నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకుని శిక్షణ పొందేందుకు వచ్చిన అభ్యర్థుల్ని అభినందించిన మంత్రి కందుల దుర్గేష్. జాతి నిర్మాణంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని, భావి భారతానికి ఉపాధ్యాయులు రూపకర్తలని, అటువంటి రంగాన్ని ఎంచుకొని శిక్షణ పొందుతున్న డిఎస్సి అభ్యర్థుల్ని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అభినందించారు. తూర్పుగోదావరి జిల్లా Rajamahendravaramలోని BC స్టడీ సర్కిల్లో నిర్వహిస్తున్న Mega DSC 2024-2025 ఉచిత శిక్షణ తరగతులని మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో ప్రతిభను ప్రదర్శిస్తున్న వెనుకబడిన తరగతుల కులాల విద్యార్థులు మరింత కష్టపడి చదివి భవిష్యత్తులో అద్భుతమైన ఉపాధ్యాయుడిగా రాణించేందుకు ఇదొక సువర్ణ అవకాశమని, గొప్ప వేదిక అని అన్నారు. బీసీ స్టడీ సర్కిల్లో డిఎస్సికి అందిస్తున్న ఉచిత శిక్షను బీసీ అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎస్సీ యాక్షన్ ప్లాన్ల త్వరలోనే బీసీ యాక్షన్ ప్లాన్ తీసుకొస్తామని, తద్వారా అవకాశాలని మరింత మెరుగుపరుస్తామని, అందుకు కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం గడిచిన 5 ఏళ్లలో ఇదిగో డిఎస్సీ అదిగో డిఎస్సీ అంటూ ఊరించి అభ్యర్థులకు నిరాశ మిగిల్చిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం 16,000 పైచిలుకు పోస్టులతో Mega DSC ప్రకటించిందన్నారు. అంతేగాక భవిష్యత్తులో ఉపాధ్యాయులుగా రాణించేందుకు గాను శిక్షణ ఇచ్చేలా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసిందన్నారు. జిల్లా Collector P.Prashanthi మాట్లాడుతూ పోటీ పరీక్షల్లో విజయం సాధించడంలో సబ్జెక్టుపై అవగాహన, చిత్తశుద్ధి, దృఢ సంకల్పం ఉండాలన్నారు. బీసీ స్టడీ సర్కిల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం సిఎస్ఆర్ కార్యకలాపాల కింద పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో డిఎస్సీ నిర్వహించలేదని తెలిపారు. అందువల్ల స్కూళ్లలో అవసరమైన బోధన సిబ్బంది లేక విద్యా ప్రమాణాలు తగ్గినట్లు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వానికి విద్యా ప్రమాణాలు మరింత పెంచే చిత్తశుద్ధి ఉందన్నారు. అందుకే అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సీని ప్రకటించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO R Krishnanayak, BC study circle incharge director KN Jyothi, BC సంక్షేమ అధికారి పిఎం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భవిష్యత్ ఉపాధ్యాయులుగా మా అందరి ముందు ఆవిష్కరించబడుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా 18 సంవత్సరాల నూనూగు ప్రాయంలో ప్రపంచ యోధాను యోధులైనటువంటి క్రీడాకారుల్ని మట్టి కరిపించి భారతదేశం యొక్క జెండాని రెపరెపలాడించినటువంటి గుకేష్కి, చెస్ ఛాంపియన్ అయినటువంటి గుకేష్కి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అటువంటి స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ మనందరికీ కూడా కావాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇక డిఎస్సి విషయం తీసుకున్నట్లయితే మీలో చాలా మంది చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమం ఇది. Mega DSC అనేటువంటిది అందని ద్రాక్ష పండులా ఉన్నటువంటి సందర్భంలో 5 సంవత్సరాల కాలం పాటు ఇదిగో అదిగో అని చూపించి మనల్ని ఊరించి నిరాశపరిచినటువంటి నేపథ్యం నుంచి ఇవాళ దాన్ని సాకారం చేస్తూ రమారమి 16,000 పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులతోటి మెగా డిఎస్సిని ప్రారంభించడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంటున్నటువంటి సందర్భంలో సమాజంలో దేనికి మేము తీసుకోమనేటువంటి విధంగా అన్ని రంగాల్లోనూ కూడా, అది సివిల్ సర్వీసెస్ కానివ్వండి, ఇతరత్ర వైద్య రంగం కానీ, ఇంజనీరింగ్ రంగం కానివ్వండి, ప్రతి చోట కూడా తమ ప్రతిభని అణువణువునా కూడా ప్రదర్శిస్తున్నటువంటి బీసీ విద్యార్థులందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరు కష్టపడి కేంద్రీకృతం చేసి మీ ఆలోచన శక్తిని కొన్ని రోజుల పాటు పూర్తిగా అందులోనే నిమగ్నమై ఉంటే భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ఉపాధ్యాయులుగా మీరు రాణించడానికి ఒక అవకాశం దొరుకుతుంది. మీకు ఉపాధ్యాయ వృత్తి తీసుకోవడం అంటే ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ వారు సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యారు, వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓ గారు, ఇక మేము కూడా మా రంగంలో మేము కూడా సక్సెస్ అయినట్టే. దీన్ని కూడా తక్కువగా మీరు తీసుకోకండి. రాజకీయ రంగాన్ని కూడా, ఇది కూడా రాజకీయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళకి కూడా ఆ రంగంలో పైకి రావడానికి కూడా ఏదైనా ఇలాంటి వాళ్ళందరినీ తయారు చేసేది ఉపాధ్యాయులు మాత్రమే. అది మన అందరికీ తెలిసినటువంటి అంశం. అటువంటి వృత్తిలోకి రావాలనేటువంటి ఆలోచనతో మీరు రావడం, అందులో ఇవాళ నాకు చాలా ఆనందం కలిగించేది 75% మంది మహిళా విద్యార్థులే ఉన్నారు ఇక్కడ. ఇది ఇంకా గొప్ప విషయం. ఎందువల్లనంటే చూస్తే తక్కువ మందే మగవారు ఉన్నారు, ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఖచ్చితంగా ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించడానికి, దానికి శిక్షణ పొందడానికి ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఎక్కడా కూడా విజయం సాధించడానికి షార్ట్ కట్ ఎప్పుడూ ఉండదు. అది ఏ రంగమైనా తీసుకోండి, దానికి షార్ట్ కట్ అనేది ఉండదు, ఆల్టర్నేటివ్ సోర్స్ ఏమి ఉండదు. ఖచ్చితంగా కష్టపడడం ఒకటే మనకి ఉన్నటువంటి ఏకైక మార్గం. కష్టపడిన తర్వాత ఒక 10%, 5% అదృష్టం కూడా ఉండాలి, దాన్ని కూడా కాదనలేము. కానీ 90% అనేది కష్టపడ్డమే. దయచేసి మీ అందరూ కూడా చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు కనుక మళ్ళీ మళ్ళీ ఈ అవకాశాలు ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు. డిఎస్సి సాధించుకోవడానికి అందులో కూడా నెంబర్ కూడా చాలా ఎక్కువ ఉంది, 16,000 టీచర్ పోస్టులు ఉన్నాయి. దీన్ని సాధించడానికి మీరు కొంచెం కష్టపడితే ఖచ్చితంగా సాధించగలుగుతారు. అయితే ఈ స్టడీ సర్కిల్ వల్ల మీకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే, మీరు విడివిడిగా మీరు శిక్షణ పొందితే అది మిమ్మల్ని పూర్తిగా ఏకాగ్రతతో ముందుకు వెళ్ళేదానికి అవకాశాన్ని ఇవ్వదు.
రివైవ్ చేయాలి అనే ఉద్దేశంతో మనం కొంత సిఎస్ఆర్ ఫండ్స్ని టైఅప్ చేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయడంతో పాటుగా మిమ్మల్ని టైం టు టైం మోటివేట్ చేసే ఉద్దేశంతో ఆల్ the district officials, చాలా వరకు డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ త్రూ అయ్యి వచ్చిన వాళ్ళే, నాతో సహా. సో మేమందరం కూడా వచ్చి కొంత టైం మీతో స్పెండ్ చేయడం జరుగుతుంది.
ఎవరు సబ్జెక్ట్స్లో వాళ్ళు మీకు కొన్ని క్లాసెస్, అదర్వైజ్ జనరల్గా మీకు మోటివేట్ చేయడానికి ఏ ఏ అవకాశాలు ఉంటాయో అవన్నీ కూడా మేము ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఆ విధంగా ఈ BC Study Circleని మనం మరికొంత యాక్టివ్గా చేయాలి అని ఉద్దేశం. మనం చాలా మంది పిల్లలు చదువుతూ ఉంటారు, మనం ఇంట్లో కూడా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. కానీ మనకి ఒక 4 days, 5 days, 6 days, 1 month అలా ప్రిపరేషన్ టైం అవుతున్న కొద్దీ మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కొంచెం తగ్గుతూ ఉంటాయి. సో అప్పుడు మనకి చుట్టుపక్కల ఉన్న ఎన్వైర్న్మెంట్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ, బుక్స్ కానీ, టీచర్స్ కానీ, అదర్వైజ్ ఎవరో ఒక సక్సెస్ స్టోరీ కానీ మీరు మోటివేట్ చేయడానికి మీకు అవసరం ఉంటుంది. కంటిన్యూస్గా ఇంట్లో చదువుకొని the same consistency, the same ఫోకస్ని maintain చేయడం చాలా కష్టం. అందుకే మీరు చూస్తే ఇప్పుడు ఐఏఎస్లో చూస్తే ఐఐటి నుండి వచ్చిన ఐఏఎస్ చాలా ఎక్కువ మంది ఉంటారు. Because ఐఐటిలో సీనియర్స్ అందరు కూడా వాళ్ళని అలానే గైడ్ చేస్తారు. Second successful institution is Delhi University. Delhi University Hindi college నుంచి చూస్తే చాలా మంది సక్సెస్ఫుల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ఫుల్గా వచ్చిన వాళ్ళు ఉంటారు. దానికి కారణం ఆ ఎన్వైర్న్మెంట్. సో ఇక్కడ మన దగ్గర ఉన్న BC Study Circleలో టోటల్గా ఈ రీజియన్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరూ ఉంటారు కాబట్టి ఈ మొత్తం ఈ అట్మాస్ఫియర్ని కూడా కొంచెం మోటివేటెడ్గా చేయాలి అని.
Mega DSC last 5 years లో అది పెద్ద డగా డిఎస్సి అయిపోయింది. ఎందుకంటే యువగళంలో కూడా లోకేష్ గారు పదే పదే అనేవారు. ఈ రోజున ఏదైతే మెర్జింగ్ అనే థీమ్ తోటి వెళ్ళారో లాస్ట్ గవర్నమెంట్ లో వాళ్ళు అది కలపడం వల్ల, అలాగే పోస్ట్ కోవిడ్ కొన్ని పరిణామాల రీత్యా రిటైర్ అయిన తర్వాత కొంతమందిని న్యూ అపాయింటీస్ తీసుకోకపోవడం వల్ల, న్యూ డిఎస్సి రాకపోవడం వల్ల విద్యా వ్యవస్థలోనే చాలా ఇబ్బందులు మనం చూసాం. మీరు చూస్తే కొన్ని చోట్ల పెర్ఫార్మెన్సెస్ కూడా డౌన్ఫాల్ కనబడేది. బెస్ట్ పెర్ఫార్మింగ్ స్కూల్స్ కూడా చాలా డౌన్ఫాల్స్ కనబడేది. కారణాలు ఏంటని అన్వేషించినప్పుడు ఒకటి ఫ్యాకల్టీ షార్టేజ్, మరొకటి సంస్కరణలు. అంటే అవగాహన లేని ప్రయోగాలతోటి పిల్లలు జీవితాలతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు చూసాం గత 5 సంవత్సరాలు. ఇప్పుడు ఆ ప్రయోగాలు చేసే ఆలోచన అయితే ఎన్డీఏ కూటమిగా మాకు లేదు. మరొక అంశం, ఈ ఫ్యాకల్టీ ఏదైతే టీచర్స్ ఉన్నారో ఆ ఉపాధ్యాయులు కొరతను కూడా తగ్గించాలని మీరు నమ్మరు. 5 సంవత్సరాలు ఒక్క డిఎస్సి కూడా తీయలేదు. ఎన్నికల ముందు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీశారు. తీసిన తర్వాత వారే ఉద్దేశపూర్వకంగా కొంతమందిని కోర్టుకు కూడా పంపించడం జరిగింది. అంటే ఇదంతా పొలిటికల్ గేమ్. కానీ మేమైతే చాలా చిత్తశుద్ధితో ఉన్నాం, ఒక అవగాహనతో ఉన్నాం. Mega DSC తీయడంతో పాటు తక్షణమే మొదలు పెట్టు టెట్ ఎగ్జామ్ అయినంటే మీకు మళ్ళా టైం ఇచ్చి అది ఇవ్వడంతో పాటు ఉచితంగా కూడా మీ అందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తా ఉందంటే ఎన్డీఏ కూటమి చాలా చాలా చిత్తశుద్ధితో ఉన్నాం. న్యాయపరంగా కూడా ఏ విధమైన సమస్యలు కూడా రాకుండా, ఎందుకంటే న్యాయపరంగా కొంతమంది ఉంటారు, ఏజ్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ కొంతమంది కోల్పోయి ఉన్నారు అవకాశాలు. ఆ అవకాశాలు కోల్పోయారు కాబట్టి వాళ్ళు కొంతమంది వెళ్ళేటప్పుడు వారికి ఏ విధంగా అవకాశాలు కల్పించాలన్న దాని మీద కూడా చర్చిస్తూ మీ అవకాశాలు దూరం చేయకుండా ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తుంది.